హాయ్ ఫ్రెండ్స్, మా పక్కింటి చెట్టుకు మామిడికాయలు బాగా కాసినాయి. కోతులు బాగా వస్తున్నాయి, అన్నీ తెంపకపోతున్నాయి, పొట్టు పొట్టు చేస్తున్నాయి చెట్టునంతా.
మెల్లగా.
నేను ఐదారు కాయలు తెంపుకొని తినడానికి అక్కడికి లేకుండా పచ్చడి పెట్టుకోవచ్చు అని తెంపుదామని ఎక్కిన. చూడుర్రి,
పెద్ద తెంపే, పెద్ద గిడున్న చిన్న అసలు పెద్ద అవి కాదు, దాని పక్క పొంటి కాదు, గి కింద ఊలాడతలేవా? ఎట్లా ఈడ ఈ బాత్రూమ్ మీద అయ్యి, ఈ బాత్రూమ్ మీద అయ్యి, బాత్రూమ్ మీద అయ్యి అయ్యి బాత్రూమ్ మీద పెట్టే. జంట జంట తెంపు. ఇది తీయటి కావచ్చా? వాసన వత్తలేవా? ఓకే.
నేనేం చేసిందంటే మిగతా కాయలను పక్కకు పెట్టి ఒక కాయను మంచిగా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటాను. మీరు ట్రై చేయరు, బాగుంటాయి టేస్ట్, మస్తున్నది, సూపర్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
బయటికి వద్దురా, ఉంచుకోరా బాత్రూము.